అరిగిరిగి రాజు ఆరు తిరిగావటే నేను ఏమి చేస్తున్నావా?
అంటే అరే అయ్యా, అరే క్షత్రియ రాజా, కానీ అయ్యా ఏందయ్యా నేను దివాలు తీసిన కోంటుడుగా తుండుగుడ్డ మీద వేసుకొని పోయినట్టు నేను నెత్తి మీద తుండుగుడ్డ వేసుకొని ఆడికి నడతాను, తలకాయ నాలుకేసిన ఏం బాధ వచ్చిందే, కట్టం వచ్చింది.
అరే మళ్ళీగా అరే ఏవా ఇవా చెప్పుకున్న కంతే ఉన్నా చెప్పుకోకున్న కంతే ఉన్నా నా ఇల్లు చక్కలేదా?
ఇల్లు సక్కా లేదా అంటే ఇల్లు సక్కా లేదా నాకు అర్థమైంది అయ్యా.
ఏంటిరా
ఇల్లు సక్కా లేదా అన్నది ఏందో నాకు అర్థమైంది. ఏం అర్థమైందంటే ఇప్పుడు నేను మంచిగా చెప్తాను, నీ ఇల్లు చక్కగా లేదన్న ముచ్చట నాకు పీడ, నువ్వు తల నాలుకేసి ఆడికి తిరిగినప్పుడు నాకు అర్థమైంది.
ఏమర్థమైందిరా? ఏమర్థమైందిరా నీకు?
ఎందుకంటే నీ మరదలు నీ బాంబర్లు వచ్చిన కాంచెలి మీరు భార్య భర్తలు ఆలు మొగలు లెక్కుంటారు, అన్నయ్య లెక్కుంటారు, కానీ ఆలు మొగలు లెక్కుంటలేరు.
అదే దక్కుత తెలుసుకున్నవాడే పెద్ద మనిషి.
అవ గట్ల పెద్ద మనుషులు అయితేనే నాకు ఇద్దరు వెళ్ళాలయ్యా.
నీకు ఐదారు పెళ్ళి బాబు, నేను ఒక్కదాంతోనే ఎక్కుతలేను, మా దాస్తాను అయితే.
ఓయ్యా నా సోటోడు ఇద్దరు కాదు నలుగురు అయినా కాదు, అంత మెంటాలిటీ ఉన్నది నాకు.
ఏం పేరురా? ఏం పేరు నీ పిల్లల పేరు?
ఎవరది? నా పిల్లల పేరా? ఓ దాని పేరు ఉడకపోచి, ఓ దాని పేరు ఉబ్బరపోచి.
నాయ ఇద్దరు వస్తానే పత్తి పత్తి ఉన్నట్టు కిందికి.
వాళ్ళు వస్తేనే నేను గిట్టున్నా మంచిగా, ఇంకా ఇంకా ఇరవై ఐదు ఏళ్ళు అయినా కానీ గిట్టునే కనబడతా,
అంతే, మనిషి చిన్నగా ఉంటాడు కానీ ఆలోచనలు పెద్ద మామ.
పెద్ద పెద్దయి మరి అంటావు.
అంతే యా గట్ల నా కట్ అంతే అంతే.
అట్లా అట్లయితేనే మెయింటైన్ చేస్తాను. నాకు ఇద్దరు వెళ్ళాలయ్యా.
నీ దమ్మున
కానీ నాకు
ఉండాలి మనిషికి ఇద్దరు ఉండాలి.
మనిషి మనిషికి ఇద్దరు వెళ్ళిపోతారా? పోతే ఖరాబ్ అయినా పోతే పని చేస్తుంది.
అట్లా ఇట్లా నేను చెప్తా
బండికి మూడు టైర్లు ఉండాలి, మనిషికి ఇద్దరు పిల్లలు ఉండాలి.
అంతే.
ఓ తమ్మగారు ఇంటికి పోతావా దాన్ని పెడుతుంది.
కానీ ఒక ముచ్చట, నీ బాధ ఏమో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇక బాధ అన్నా అంటే నువ్వు బాధ చెప్పుకుంటలేవు, నీ ముచ్చట నీ కడుపులే ఉంటుంది.
ఏంటిదిరా
కానీ ఒక కట్టం వస్తేనేమో నలుగురు చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి, పైసలు ఉంటే తీసుకుపోవాలి, బ్యాంకులు వేసుకోవాలి, బంగారం ఉంటే మందికి వడ్డీలకి ఇస్తలేరు, వడ్డీలకి ఇస్తే పైసలు వస్తలేవు.
మళ్ళీ తీయద్దు, ఎగబెడతారు.
కానీ ఒక ముచ్చట,
ఇయ్యా తీసుకోకున్న మాట మళ్ళీ ఇచ్చేటప్పుడు లేదు.
అవ కొడుకు నేను ఆయనకి ఇస్తేనే ఇప్పుడు అరగో మూడు నెలలు అరగోసు
తీసుకున్నప్పుడు హార్ట్ అటాకులు ఉండే, ఇచ్చేటప్పుడే హార్ట్ అటాకులు ఉంటాయి అన్నీ.
అచ్చటాకులు వస్తాయి, గుండె పోటులు కాచలు వస్తాయి. కానీ ఒక ముచ్చట, ఇక నీ బాధ ఏందో నాకు అర్థమైంది. కానీ నువ్వు బాధ చెప్పుకోవన్నయ్యా, బాధ చెప్పుకోలేదనుకో ఒక ముచ్చట, ఈ కడుపులో ఇటు రైట్ సైడ్ ఉంటుంది చూడు, రైట్ సైడ్ ఇటు ఒక పేగు ఉంటుంది.
ఏంటిది?
ఈ పేగు అన్నది కట్టం పేగు ఉంటుంది.
ఏం పేవు అమ్మ ఆటో ఉంటుందా?
కట్టం పేగు.
అది ఏం చేస్తుందా నుండి?
ఈ కట్టం పేగు ఏం చేస్తుంది ఎరికనా, ఈ కట్టం అనేది నువ్వు నలుగురు చెప్పుకోలేదు అనుకో, ఈ కట్టం పేగు ఉన్నప్పుడు కట్టెప్పుల లెక్క ఉంటుంది. నువ్వు రందికి నువ్వు కట్టం అనేది చెప్పుకోకపోతే ఈ కట్టం పేగు ఆ కట్టం అనేది ఈ పేకేదాగుతుంది.
అయ్యో
తాకి ఈ పేగు చిన్నగా కట్టం కట్టెపుల్ల లెక్కున్న పేగు చిన్నగా పెద్దగా చిన్నగా పెద్దగా చిన్నగా పెద్దగా ఇంత కాశీ బుగ్గ అంత అవుతుంది. కాశీ బుగ్గ అంత టప్పు టప్పు అంటే నువ్వు పుట్టుకో అంటావు.
అయ్యో
అమ్మ నీళ్లు కాలిపోను గారా నా పిల్ల నాతో మాట్లాడ ముచ్చట చెప్తావు అనుకో, నా చదువుకే నువ్వు చూస్తాను. అవును
అవో కట్టం అనేది గట్లుంటది.
నువ్వు రేకులే
కానీ ఇంకొకటి అయ్యా కట్టం అనేది గట్లుంటది.
నా అయ్యా
ఇగో దాని పక్క పెట్టి లెఫ్ట్ సైడ్ రంది పేగ అని ఉంటది,
మరి అదేం పని చేస్తా ఆ పక్క ఆ పక్క పాయింట్
ఇటు ఉంటది రంది పేగు. ఈ రంది పేగ అన్నది ఏం చేస్తుంది ఎరికైనా?
ఏం చేస్తుంది?
ఆ రంది పేగు ఇంత కాకి పుగ్గాతు ఉంటది. కాకి పుగ్గాతుండి నువ్వు రంది నీ రంది ఎవరితో చెప్పుకోలే అనుకో, నువ్వు రంది పెట్టుకున్నావు అనుకో, అసలు అన్న రంది మైండ్ కాదు, ఇక్కడ పేగు తాగుద్ది. ఈ పేగు ఏం చేస్తుంది ఎరికైనా? ఉన్నప్పుడు గింత ఉంటది, ఇక కుషించి నశించి కుషించి నశించి కట్టె పుల్ల అంత అవుతుంది. కట్టె పుల్ల అంత అయి అది చిట్టుకు అంటాడు పుట్టుకో,
బాబు ఎవరు అంటున్నా నేను చచ్చినట్టు అయితే నాకు.
అది చిట్టుకు అంటాడు పుట్టుకో అంటావు. కానీ ఒక ముచ్చట, నీ నీ బాధ ఏందన్నది నీ కట్టం ఏందన్నది నాకు అర్థమైంది, అర్థమైంది.
అంటే ఇద్దరు ఇద్దరు వెళ్ళాలని ఎగురు ఎక్కువ ఉంటుంది. భార్య నీకైతే అర్థమైంది కదా, నీకు ఇద్దరు పిల్లలు అన్నావు కదా, జర నీ పుణ్యం ఉంటుంది.
మొత్తం చెప్తా. ఆ ఏ సత్తా రోగా ఏమా అంటే నా పిల్లలు రోగా నీయాలన్నట్ట అన్నట్టే కదా.
గట్ల కదా.
ఇక బాధ్యత ఏందన్నట్టు మంచిగా మాట్లాడు.
నీ ఏం చేసినా నువ్వే
నాకు ఒక్కతేనా నీకు ఇద్దరు?
పోయా అటు ఇటు వాళ్ళు వస్తే నేను బతాను, వాళ్ళు వస్తే నువ్వు బతావు, నేను అటు ఇటు మెయింటైన్ చేస్తాను.
అయ్యావో.
కానీ కానీ ఒక ముచ్చట ఏరా ఎందుకు అని అంటే ఇప్పుడు ఇంటికి పో, ఇగో ఆడదాన్ని ఆడది నీ చెంతకు రావన్నట్టు ఒక ముచ్చట.
నాకు అర్థమైనా ఇప్పుడు ముచ్చట
తప్పు చూసి తన్నాలి ఆడదాన్ని,
తప్పు చూడకుండా కొడితే
తప్పు చూడకుండా కొడితే నోట్లు వచ్చేసారి పోతుంది.
ఏం తప్పు చేసిండ్రా గుంజిగా?
అంతే. అది పొద్దుగాల మూడు పొద్దుగాల
కానీ ఒక ముచ్చట, నువ్వు ఇప్పుడు అయితే ఇంటికి పోతావా? ఇంటికి పోవడంతోనే అర్ధసేరు మన సారణ కోడికి బరాల మసాలా లెక్క గరంగా మాట్లాడాలి.
సారాన్ని కొడుకు బరాన్ మస్
ఎట్లా మాట్లాడితే ఎవరికైనా
పోవాలి.
మీ అయ్యే ఆగమాగం చేస్తే కోపం వచ్చి మీ అయ్యని కొడతారు చూడు మీరు.
ఇప్పుడు ఇంటికి ముచ్చట నీకు అవసరమా?
ముచ్చటి ఆ కోపం ఇక్కడ కనబడాలి.
అది
నువ్వు లేదో లేదో ముంగట
ఏం కాదు, అక్కడ ఉన్న కోపం ఇక్కడ కనబడాలి.
నేను కొట్టే వాళ్ళు కొట్టారు కానీ
మన గుంపుల కథ పోతుంటే ఇలా అచ్చుకు చూసుకుందాం అని అన్నావు చూడు, ఆ కోపం ఇక్కడ చూపియాలి.
అయితే కఠినాపాలు అన్నట్టు.
ఇంత అంతలో అయితే నైట్ ఏమో తాగు, పొత్తులేదు ఉన్నా తాగు, నేను అద్దారా. కానీ ఇట్లా తాగినట్టుగా పోవాలి. ఏ అర్ని ఉన్నవా గట్టిగా ఎట్లా సారాన కోడికి మసా ఏ అర్ని రారాలే, రాలే అనుకో మనిషి కనబడతలేడు అనే నీకు కళ్ళు నెత్తి మీద ఉన్నాయా అనే మనుషులు కనబడతలేరే అని గట్టిగా మాట్లాడాలి.
బారాన మసాలా పంచాయత్. నువ్వు మెల్లగొర్రు రేపటి దాన్ని పట్టాలి నేను ఆయన.
అదో రైట్ నోరు దగ్గర పడ్డది, ఆపరేషన్ చేస్తాను డాక్టరు.
నువ్వు ఇగో
అయితే అవో గట్ల గరంగా మాట్లాడాలి. గరంగా మాట్లాడి రావి అన్నాడు. నీ భార్య అయితే వస్తుందా? వచ్చినాక గరంగా మాట్లాడుతా అంటే ఇటు వచ్చి మాట్లాడి ఇంట్లో పోతుంది కదా, ఇంట్లో పోతా అంటే నీ పిల్లలు తొవ్వలు చూడాలి. నా ఇంట్లో తొవ్వలు ఎక్కడ?
నా అంటే తోవలు ఎక్కడ? ఒక్కటే తోవ కిషన్ రూములకు.
ఓ మెదడు తక్కువడా, నేను ఇద్దరు వెళ్ళాలి చేసుకున్న తొవ్వల సంగతి నేను చెప్తా. ఇట్లా ఒక్కదాన్ని చేసుకున్నా నీకే ఎరక ఆరుదాని తొవ్వలంటే నీకు అర్థం అయితే లేదా? దవదవ ఇంట్లో పోతాయి కదా, ఇంట్లో పోయినప్పుడు చెయ్యి ఇటాడిస్తుందా కాలు ఇటాడిస్తుందా, ఆడోళ్ళు పెదవులు తప్పరిచ్చినట్టే మొగడు కుచ్చసాడు పోసినట్టే.
అంటే మనకు అనుభవం ఇద్దరు పిల్లలు కదా, ఎందరు పోతారు అయితే మళ్ళీ రావనా?
వాళ్ళు పోతేనే నేను ఇంట్లో బతుకుతానా ఇట్లా.
నీ ఎవరు నువ్వు చదువుతాను వారు నీ అవన్నీ నాకిందా
నేను చెప్పేది నేను మరి నీ బతుకు చెప్పాను అంటే
నువ్వు నన్ను పన్నెండు వట్ట తిప్పవాడితో ఆడికి ఇడికి నన్నే
కాలు అట్ట అంటుందా, రెక్కి ఇటు అంటుందా, ఆ నోరు పెదవులు ఆడిస్తుందా అని చూసి తప్పు చూసి ఆడదాన్ని దందినాం అనుకో, తప్పు చూసి ఆడదాన్ని అంతే అవి అర్థం చేసుకుంటది. అర్థం చేసుకొని లొల్లి అయితే లొల్లి పోయి కయ్యం అయితే కయ్యం పోయి పంచాయతీ అయితే పంచాయతీ పోయి జౌడం అయితే జౌడం పోయి లొల్లి అయితే లొల్లి పోయి కయ్యం, తన్నుకునుడు గుద్దుకునుడు గిచ్చుకునుడు
అన్ని కావేనా అన్ని కొట్టుకున్నాడే అత్త కొట్టుకున్నాడే తనుకున్నాడు కదా గుద్దుకున్నాడు అన్ని కావే.
అంత ఒకటేనా, కొరుక్కునుడు గిచ్చుకునుడు అన్ని ఒకటైతే అయినాకేమైతే ఎరికైనా అవి అప్పుడు అర్థమైతే అయ్యో నా భార్య నా భర్త దగ్గర పోతేనే గిట్ల అవుతుందని అర్థం చేసుకొని భార్య నీ చేత కత్తది.
అమ్మా ఇంట్లో లొల్లి చేస్తా పొరవాళ్ళు పోతారటనా?
పొలాలు ఏ వాళ్ళు ఏదన్నా అవ్వలేని పొరాలా ఏలేని పొరాలు ఏదన్నా బాయిలో పడతారు, ఏదన్నా చెర్ల పడతారు, మేం చేయటం మా అక్క సంసారం ఖరాబ్ అవుతుందని వాళ్ళు పోతారు. ఏదన్నా అడిగి పాలు అవుతారు, బాయిలో పడితే వస్తారు, చెర్ల పడితే వస్తారు. నువ్వు మంచిగా చేరి చేస్తాను నీ పిల్లలతో హలో బాంబారు, హలో బాంబారు.
సీరియస్ వాళ్ళు.
ప్రశాంతి వాడు బతుక ముచ్చట చెప్పి బామ్మర్ది అన్న మధ్య సాలే అన్న మధ్య
ఓకే అయ్యా రాజా సారీ ఏమనుకో
బామ్మర్ది అన్న కదా రేపు పొద్దుల బీరైతే దాగి వచ్చి నాకే
ఎవరకు ఈ మాట ఎల్లకాలం అను రోజు ఒక్కరు రాయిస్తా,
నేను తాగుతున్నా ఏమవుతుంది తాగుతున్నా
రోజు ఒక్కరు రాయిస్తా.
ఒక్క బీరు కబురు పోతావు
నేను ఆయన తాగా నాకెందుకు, నేను ఆయన తాగా నాకెందుకు
ఓయ్యా ఇప్పుడు నువ్వు సీరియస్ గా పోవాలి.
అబ్బా సీరియస్ అయితే అంబులెన్స్ వస్తుంది మరి.
నీ అవ్వ లేదు ముంగట మళ్ళీ సీరియస్ వచ్చేటప్పుడు నువ్వు అంబులెన్స్ అన్న నాకు కుట్టుకుంటారు పియ్య.
వాడికి అంబులెన్స్ అంటే భయం అవుతుంది, వాళ్ళ ఏం చేసుకోపోగానే అంబులెన్స్ బుర్ర పడ్డది.
అందుకే నాకు అంబులెన్స్ అంటే పడదు.
అంబులెన్స్ అంటే భయం ఈయనకి ఎక్కువ.
సరిగా పో.
గట్లా అర్థం లేని వానికి అర్థం చెప్పిన ఇద్దరు వెళ్ళాలో అందుకే అన్నారు ఇద్దరు వెళ్ళాలోనికి ఈగరం ఎక్కువ.
గరంగా గరంగా
ఇద్దరు వెళ్ళాలోని మాట పట్టుకున్నాడు. అప్పటికి ఇప్పటికల్లా నూరు పోతున్న మంది కల్లా చెప్పుడు మాటలు పెద్ద చెప్పుడు మాటలకు అంతదండి ధర్మరాజు చెడిపోయినట. ఎర్రని కూడా ఎత్తిన కోపం, తెల్లని కూడా తెచ్చిన కోపం, ఇది గుగ్గిన ఇప్పుడు దగ్గర కోపాలు కానీ కత్తిని బంధు పెట్టి ఎర్రబట్ట వాటిని భార్య ఉన్న బంగ్లా తొగలు పెట్టిండు. ఇంటికి వస్తాను కాదు అలలలా వినరన్న మన దేశ చరిత్ర విన్న వింటరాను నేను చెప్తాను. పెద్దల వినరన్న మన దేశ చరిత్ర విన్న వింటరాను నేను ఇంటి చెప్తాను. అలలా ప్రపంచమూల తెలంగాణ మన పేరు కాచినారు, మంచి వల్ల కాచినారా. అలలా పేదల కష్టం సార కూడా ఖర్చు పెట్టినారా, పోతున్న బాధపడ్డరేమో. అలలా ఆటో దీపులు మోటార్ సైకిల్ సవారు వారిల్లా బంట సారలాగిల్లా. అలలా టైం ఏముందని కూడా దాగి వాహనం ఎక్కిల్లా మంచి వేగం నడిపిల్లా.
వాహనం ఎక్కిల్లా మంచి వేగం నడిపిల్లా,
ఇక ఒళ్ళు తెరవక బురదల పడితే జనం
జనము నమ్మినారా నిన్ను ఎక్కిరించినారా,
అలా తాగుడు ఎక్కువై మత్తలు మునిగి తాలి నమ్మినారా, కొందరు వాలి నమ్మినారా.
కొందరు వారి నమ్మినారా,
తాగుడు ఎక్కువై మత్తుల మునిగి తాలి నమ్మినారా, కొందరు వాలి నమ్మినారా.
కొందరు వారి నమ్మినారా,
అరే ఎక్కువ తాగితే తిక్కలు ఎక్కువ తల్లి తెలవలేదు, వారికి చెల్లె తెలవలేదు.
తల్లి తెలవలేదు వారికి చెల్లె తెలవలేదు,
ఇక తాగుడు వలన రోగం నొప్పులు గుండె జబ్బులయ్యా, చివరికి పాననష్టమయ్యా.
గుండె జబ్బులయ్యా చివరికి పానష్టమయ్యా.
అత్తదుడు కత్తిని కడిగెళ్ళి పిల్లగాడు కానాడు చూడు కోపం మీద దబా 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 బంగ్లాల వేడికి ఎప్పుడు వచ్చిండా. అలలా బంగుళాల ఏటికి ఇద్దరు వెళ్ళాలి వాడు అన్నాడు, అయ్యా నువ్వు ఇంటికి పోయేటప్పుడు సీరియస్గా పొమ్మను, నేను నవ్వుకుంటూ పోతే దాని కింద నేను అధ్వానం అయిపోతా. కడుపుల కత్తులు ఎత్తే పిల్లలు బుక్కిన విషయాలు పెట్టుకుని ఎర్రని గుళ్ళకి ఎత్తిన కోపం ఇంటి ముంగడికి ఎప్పుడు వస్తాడో వాడు అన్నాడు. ఇద్దరు వెళ్ళారు సీరియస్గా లేదా మరి మనం లీక్ అయితే మన ప్యాంట్ లీక్ అవుతుంది. అరే అరే
మరి అనలేదా?
అలా ఇద్దరు వెళ్ళాలి సారణ కోడికి బారణ మసాలా పంచ. అరే అరే
వాడు గట్టిగా అన్నాం అనుకుంటాను కానీ ఆ గూత
అరే
ఓకే. గానాడు చూడు అరుణావతి ఏమనుకున్నది,
మన నవ్వుకుంటుంటే
ఆ గానాడు చూడు అరుణమ్మ ఏమనుకున్నది, ఎన్నడు కోపంగా రాని నా భర్త అవో గలగల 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 మాట్లాడతాను.
నవ్వుకుంటుంటే
నాకు అప్పటికి ఇప్పటికంటారు భర్తను అది చేసుకున్న భార్య అయితేనే సంసారం నిలబడుతుంది. మొగోడు ఎక్కడెక్కడ కోపమో బయటికి పోయిన కాడ ఎక్కడెక్కడ కోపమో ఎక్కడెక్కడ కోపమో ఇంటికి వచ్చి ఆడదాని మీద తీస్తాడు.
అమ్మ ఇప్పుడు
అర్థం చేసుకున్న ఆడదాని సంసారం అయితే నిలబడుతుంది, అర్థం చేసుకొని ఆడదాని సంసారం అయితే అడుగులు కలిసిపోతుంది. భర్త వేడి రావద్దు నిమ్మ ఊసి నిమ్మ రాజనా నిమ్మ ఊసి నిమ్మ రాజనా నిమ్మ పండు ఎవరి పాలనో నిమ్మ పండు ఎవరి పాలయో నిమ్మ పండు ప్రజల పాలయో జామ ఊసి జామ కాచెనా జామ ఊసి జామ కాచెనా జామ పండు ఎవరి పాలయో జామ పండు ఎవరి పాలయో పైన పోయే పచ్చల పాలయో పైన పోయే పచ్చల పాలయో రేగు ఊసే రేగు వాచనా రేగు వల్ల ఎవరి పాలయో రేగు రేగు వల్ల ఎవరి పాలయో రేగు వల్ల ప్రజల పాలయో భర్త వేడి కాచినారా వచ్చిన అనయ్యా
ఏం చేస్తాను ఇంట్లో మనిషి వాస్తాను నేను చెప్పని వచ్చి అర్జే
కోపం ఎందుకయ్యా?
అత్తను కలగలబడతలే వెళ్తున్నావు సప్పుడు చేస్తున్నావు ఇంట్లోకి వెళ్ళి
కానీ సరేనయ్యా, కాళ్ళు కడుక్కోవయ్యా.
వాడి కూడా వాడు ఇద్దరు మీద సీరియస్ కాలేదా? ఏం చేస్తావు అంటాను ఇంట్లో?
కానీ అయ్యా ఇంట్లో ఎన్నో పనులు ఉంటాయి ఆడదానికి, కాళ్ళు కడుక్కోవయ్యా.
ఆకలి నమస్కారం నా ఇష్టం, నువ్వేమైతే నాకు చెప్పిన కడుక్కుంటా నేను కడుక్కొని నేను ఇచ్చేసింటా, నీకేమైనా అవసరమానే?
అయ్యా నీకన్నా ఎక్కువ నాకెవరు, నువ్వు భర్తవు కాదా, నేను భార్యను కాదా? కూర్చున్నా అన్నది గురి చేసి నా భర్త కోపాన ఉన్నాడు, కోపాన ఉన్న భర్తకి ఎదురు చెప్తే ఇక్కడ లొల్లి అవుతుంది, లొల్లి పోయి ఖాయం అవుతుంది, పంచాయతీ అవుతుంది, ఈడుపుగా అవుతుంది, కాడిదాకా పోతుంది. ముట్టుకంగా తాయొచ్చినోడిని నువ్వు తాయొచ్చినవరా తాయొచ్చినవరా అని లొల్లి పెడితే వాడు తెల్లని దాకా పరకడి చేస్తాడు. తాయొచ్చినోనికి కంచంలో అన్నం వేసి తిన్నాక వాడు అన్నాక తెల్లారు లేచి అయ్యా తాయొచ్చిన వాడు అంటే వాడు నిమ్మలంగా చెప్తాడు. ఆ తల్లి చూడు కోపాన ఉన్నాడు నా భర్త కోపాన ఉన్నాడు.
అర్జే ఆకలి అనేసుకురా పోయే.
ఒకనాడు చూడు అయ్యా నువ్వు ఇక్కడ కాదు అక్కడ కాదు పట్టారు ఫోన్లు చేసి పట్టుకుంటారు, నా మందం రెండు ఒక్కడు చూడు అంటారు.
అరే మా ఊళ్ళో సార్ గారు మరి ఎవరి దాకా సంకనాకర నువ్వు పోతే నేను నేను మా ఊళ్ళో మొదలు తాగుతారా?
ఒకనాడు చూసిన అరుణాదేవి అన్న వల్ల పట్టుకొని
<laughs>
రాజురా భోజనాలు చూసినవా? అన్నంలో లడ్డు వేసుకున్నది, జిలేబీ వేసుకొని ముప్పై ఆరు ఊరలు మున్నూరు శాఖలు డెబ్బై ఆరు ఊరలు దేవుడు అన్నది.
అద్దె లడ్డు
అలా అన్నమూరు వేసుకొని రారా కట్టవేడి కట్టాలమ్మ రారా అన్నం వేసుకొని భర్త కాడికి అత్తాడే కోపాన ఉన్నాడు ఎవరు? అవో
తమ్ముడు మాత్రం రక్తరాజు గాలడు, రక్తశీల రాజు గాలడు.
చలో చలో ముచ్చడా లొల్లి.
ఆట కోగిల పిల్లగాడు అరుగు మీద ఆడుకుంటాడు. పోయి అక్కడ మాత్రం కళ్ళ చూసిండు. అక్క నాకు ఆకలి అయితే అన్నం పెట్టు, అన్నం పెట్టు.
అన్నం పెట్టు అంటే మా తమ్ముని కంటే ఎక్కువ నాకు ఇవ్వాలని అన్నం పెడితే చూడు, ఒక బుక్క తిన్నాడు, మళ్ళీ బుక్క పెడితే సగం తిన్నాడు, సగం అన్నం అదే పల్లెం లేచింది.
లడ్డు లడ్డు జిలేబ్ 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 జిలేబ్
మా తమ్మునికి జిలేబులు అంటే ఎక్కువ. తమ్ముడా నువ్వు జిలేబులు తింటే ఆ తీపికి నీ సన్ను వల్లకెళ్ళి సుళ్ళు.
ఏం కాదే లడ్డు లడ్డు
ఉన్నప్పుడు బలం ఉన్నప్పుడే తినాలి అన్ని.
ఒకనాడు కమలపురం కదా, కమలపురం కథ వేణు వాళ్ళ ఇంట్లో మాత్రం జిలేబీ వేసి అన్నములా ఆరుళ్ళది కథ.
అంటే
ఆరుళ్ళు బచ్చాలు నువ్వు జిలేబీలు స్వీట్ పెడతారు.
ఐతిర్లా
ఇక జిలేబీ పెట్ల ఆడికన్నా ఐలన్నా వాళ్ళ ముందట మన ఇజ్జత పోతుంది. ఐలన్నా నువ్వు జిలేబీ తినక అంతలో అయితే ఆటోలు తింది అంటే వినాలి కదా. ఆమె దవ్వ ఈ జిలేబీ పెట్టినాక అన్నం వేసుకొస్తాను, నా కాడికి వచ్చినాక దవ్వ దవ్వ జిలేబీ తిను. ఆమె ఇట్లా అన్నం ఎత్త అన్నం ఎత్తలేదు, పళ్ళకి వెళ్ళి సొల్లు కంచంలో ఆమె ఆమె ఒక నవ్వుడు కాదు.
ఆ ఒక్కతో చూసింది వదిలే కదా.
నేను ఆడికన్నా అద్దె ఐలన్నా అంటే నా మాట.
మరి నువ్వే పంటలే తీసుకోపోయినవురా.
తమ్మునికి జిలేబీ పెడితే సగం జిలేబీ తింటే సగం జిలేబీ ఇల్లే వేసింది. భర్త రెడీ కట్టాలమ్మా అవ తినడాలని చూడు, భర్తకి ఎప్పుడు అన్నం పెట్టిండు.
అర్రే
అయ్యా
అన్న సగం కలిపినా
మా తమ్ముడు తింటానంటే బుక్కెడు తిన్నాడయ్యా.
తమ్ముడు సగం పెట్టా. అర్రే లడ్డు సగం ఉన్నది, ఇంక సగం లడ్డే, అరటిపండు సగం ఉన్నది, జిలేబీ సగం ఉన్నది.
మా తమ్ముడు సగం తిన్నాడయ్యా. మా తమ్ముడు తిన్నాడు, తమ్ముడు తిన్నాడయ్యా.
సగం సగం తమ్ముడు పెట్టాక మీరు తీసుకొని వచ్చి నాకు పెట్టావా? మీరు నాకు తీసుకొని వచ్చినాం.
అవునయ్యా.
ఇద్దరు వెళ్ళాలి ఏడేమన్నాడు అయ్యా ఛత్రిక రాజు ఆడదాన్ని తప్పు చూసి దొరకబట్టి కొడితే నీకేం కాదన్నాడు.
మనసు లోపల అనుకున్నాడు ఏమిటి అరుణావతి అన్నం వేసుకొని రమ్మంటే అన్నం వేసుకొని అత్తంటే నీ తమ్ముడు అడ్డమైతే సగం అన్నం వాడిని కలిపి వాడు తిన్న ఎంగిలి పల్లెం నాకు పెట్టినామంటే వానికి నేను బామ్మర్దినా, నేను వానికి బామ్మర్దినా. పల్లెం ముంగడ పెడితే కాలుతోటి జాడిస్తాను. ఎర్రల గుళ్ళకి ఎత్తిన కోపం, తెల్లల గుళ్ళకు తెత్తిన కోపం, అగ్గి గుగ్గిల వల్ల ఇప్పుడు దగ్గర పోతేలే దండ రెక్కలు నేను పట్టనా అలలా సర్దిరాలకు చెప్పరా రాము రామా, నీ బతు మీద మన్ను వయ్యరే రాము రామా, నీ బతు మీద దుమ్ము వయ్యరే రాము రామా. ఎదగడావు పాదం నీతుడు కానాడు పిల్లగాడు శత్రిక మహారాజు భార్య ఏదో అడుగు పెట్టడా. భర్తను విలువలేదా నీకు అన్నం వేసుకొని రమ్మంటే నీ తమ్మునికి సగం అన్నం తినబెట్టి వాడి తిన్న ఎంగిలి అన్నం నాకు పెడతాను అంటే వానికి నేను బామ్మర్దా, లేకపోతే వాడు నాకు బామ్మర్దా. తండ్రి బొమ్మలు భర్తన్న విలువ తెలవదా? భర్తన్న విలువ తెలవనప్పుడు భూమి మీద బతుకుడు ఎందుకే లంచం ఉంటా? నీ తమ్ముడు
నాదా చత్రియ రాజా, నా తమ్ముడు చిన్నోడు నాదా, ఈ ఎంగిలన్నం నిన్ను తీరాలంటే నీకు వేరే అన్నం పెట్టపోదురా. ఇలా బేతారి దెబ్బలు ఉడతారు. ఏది వేసి పాదం తీసి ఎద మీద పెడితే అరవై ఆరు గిరకసారి బొక్కలు కిటకిట అంటారు. నాదా నువ్వు కొడితే బతకాలేనయ్యా, ఓ నాదా నువ్వు తిడితే బతకలేనయ్యా, ఓ నాదా నాదా నీ కాలు మొక్కుతానా, ఓ నాదా నా తమ్ముడు చిన్నోడు నాదో, ఓ నాదా పిల్లలు నాదా, అయ్యలేని పిల్లలయ్యా, మమ్మల్ని కొడితే మేము ఏడబోతాము నాదా. నిన్ను చూసుకొని నాదా, ఓ నాదా, నీ వల్ల బతుకుతారావే ఓ నాదా, నన్ను కొట్టదాయవేలా,
ఎలా
నన్ను కొట్టదేలా.
నడి చొక్కా తన్నుదన్నరా? లంచముండ మొగడల్ల విలువ నీకు తెలియదు. నీ తమ్ముడు తిన్న పళ్ళెం తీసుకొని వచ్చి నా ముంగడ పెడతా, వాడు నాకు బామ్మర్దా, నేను వానికి బామ్మర్దినా అంటే నీ కళ్ళ.